Hi friends, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అదేనండి, మా నాన్న అయితే ఇక్కడికైతే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్. మా నాన్న ఇంకా ఎన్ని చేపలు తెచ్చాడు ఏంటనేది మీకు చూపిస్తామండి, రాని చూద్దాం.
మా జబ్బు చేప పట్టుకొచ్చాడు చూడండి.
పల్లెం
ఏం బొంత కనుగులు చీటు
పల్లె
చూడండి ఫ్రెండ్స్, బొంత కనుగులు.
ఏయ్ పల్లె
చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం బంతగందులు. ఈరోజు మా జబ్బు తెచ్చినాడు దీనిని.
అజయ్ పల్లె పల్లె పోయే లోపల పోయి
మా తాత చేపలు తెచ్చిండు.
ఏ ఏ తెచ్చిండు మీ తాత? తెచ్చిండా?
అవును ఫ్రెండ్స్,
మీ తాత చేపలు తెచ్చిండు అఖిల?
అది ఆడ ఎండ్రకాయకి వస్తుండు.
చేపలు ఒకటే, ఇంకేం తీసుకురాలే?
ఇదే ఫ్రెండ్స్, ఆడ ఎండ్రకాయలు వస్తుండు.
ఎండ్రకాయలు దా పోందా, ఎండ్రకాయలు వందా చూద్దాం.
సిపిపు మా ఇట్లా
మనవాడుకు ఎందుకు కత్తి తెచ్చి ఇచ్చినాడే, ఏదో గ్లాస్ తెచ్చాడు.
గ్లాసు తెచ్చిద్దో
మాత్రం చెప్పు ఈడు తెచ్చిండు.
చాలా ఇద్దరు రొయ్య రొయ్య పట్టుకో, రొయ్య
చూడండి ఫ్రెండ్స్, ఎండ్రకాయలు ఒక రొయ్య పడింది.
ఏమో ఇసుక దాన్ని పడింది ఒకటి ఫ్రెండ్స్.
చూపి,
రొయ్య చేటు ఏందది అఖిల?
రొయ్య రొయ్య
ఏంటిది కాదు, ఏంటిది అది?
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం రయ్య ఎర్ర.
రొయ్యనా? రొయ్యనా?
ఇది ఇసుక ఇసుకదందా
పేరు
దాని పేరు రొయ్యనా? ఎండ్రకాయ చూపెట్టు, పట్టుకో ఎండ్రకాయ ఒకటి, ఒక ఎండ్రకాయ పట్టుకో,
ఇదో ఎండ్రకాయ పట్టుకో,
ఇసుకదంద చూపి
పట్టుకో, ఏం కాదులే, ఖర్చుదిలే.
ఇట్రా ఇటు కాలు పట్టుకో,
పీపో పట్టుకుంటే సిపిపో
కాలు
సిపి పోయి
పట్టుకో కాలు.
అదేంది ఎండ్రకాయనా? అది ఎండ్రకాయ
ఎంతకాయ
ఎండ్రకాయ బాగుంటుంది కూర చేసుకుంటే,
కూర చేసుకుంటే బాగుంటుంది.
కూర చేసుకుంటే బాగుంటుంది.
అదేంది?
అది
ఇసుకదందు ఇసుకదందు
అదే అదే ఏం చేప అది?
ఏం చేసుకోండి
ఇసుక బందా?
ఇసుక
ఇసుక బండు
ఇసుక బందా? ఇసుక
ఇసుకదందు
ఇసుక దందు ఏంది? ఇసుక దందు అంటారు.
ఇసుక బండి
బాజు పెట్టు, తిప్పు. ఇసుక దందు నువ్వు పట్టుకొచ్చి నాకు లెక్క ఇది.
తాత పట్టుకొచ్చిండు,
ఆడబెట్టుకొచ్చి
తాత పట్టుకొచ్చిండు.
తాత పట్టుకొచ్చిండు.
ఓయ్ చూడే ఏ గం
రెండు ఫ్రెండ్స్, ఈరోజు ఎండ్రకాయలు పడినాయి. కాలువలో వేసింటే వాళ్ళ పడినాయి ఫ్రెండ్స్. ఇవి
ఇదో ఎండ్రకాయలు,
ఇవన్నీ ఇంటికాయలు
అన్నీ ఎండ్రకాయలు
ఇదో ఎండ్రకాయలు,
బకెట్ సగం ఉండయి.
ఇదో ఎండ్రకాయలు.
మాకెళ్ళి ఎండ్రకాయలు అంటారు, మీకెళ్ళి పీతలు అంటారు దీన్ని. కొంతమంది నెల్లూరు సైడ్ అయితే పీతలు అంటారులే,
ఈతలు ఉంటారు ఇవన్నీ.
పీతలు అంటుంటారు కదా. చూడండి ఎండ్రకాయలు ఎలా వలసాలనా.
కాళ్ళు లేస్తాయి, కాలుగాలు వేస్తాయి, కాలుగాలు వేస్తాయి. వస్తున్నాయి, ఇగో కాళ్ళు వస్తున్నాయి.
బాగా తాతయ్య పొద్దున మూడు పెట్టిన ఎంటకాయలు.
పొద్దున మూడు పడినాయి ఎండ్రకాయలు.
అవును.
తర్వాత
తర్వాత ఈ బెడ్
అవి పడ్డాయా? అవి ఎండ్రకాయలు ఎండ్రకాయలటి కొండలు అవి.
కొండ్రి.
ఉండే పుండ్లు అంటే ఏంటి?
చూడండి ఫ్రెండ్స్, ఎండ్రకాయలు కొండలు అయ్యి.
రోజు మా నాన్న ఇంటికి ఎండకాయలు తెస్తారు.
మీ నాన్న తెచ్చడా, మీ తాత తెచ్చడా?
అవును.
అదే ఎవరు తెచ్చరు? మీ తాతగా తెచ్చేది.
పట్టుకుంటుంది
ఎవరు అట్లా తెచ్చేది? మీ తాతరా మీ నాన్న?
మా తాత.
మీ తాత కాదు, మళ్ళీ మీ నాన్న అంటావు.
వాళ్ళ వాళ్ళ నాన్న అత్తరుంట.
వాళ్ళ నాన్న తెచ్చడు అంటున్నా, మీ నాన్న కాదు వాళ్ళ నాన్న.
అంటే నువ్వు తెచ్చుకో చేపలు నీళ్ళు. బెండకాయ బెండకాయ
దీంట్లో
చెప్పు చెప్పు, ఇదేంది? ఇది కొవ్వు, ఇది కొవ్వు, ఇది కొవ్వు,
ఎండ్రకాయల కొవ్వు అది.
ఎర్రకాయ కొవ్వు అది.
చూడండి ఫ్రెండ్స్, కొవ్వు ఎండ్రకాయల్లో ఎట్టుందో, పచ్చగా ఉంది.
పచ్చగా ఉంది,
పచ్చగా
పచ్చగా ఉంది కొవ్వు.
ఇదేంటిది? ఇది ఏ ఈ కాళ్ళు లేస్తాయి పేకి
ఏడా పీకి దళకాళ్ళు
ఇది ఆడిపోతాయి.
పట్టుకో ఇట, ఇటు పట్టుకో అట, దండికి పట్టుకొని చూపియాల.
పట్టుకోవాలట. చూపి ఇట్రా ఇట్రా ఎవరికి రా, ఇట్రా ఇట్లా
ఇదో ఆ చేత పట్టుకో,
ఇది పెట్టుకుంది.
అది ఇదిరా,
ఇట్రా.
ఇదో ఈ చేత పట్టుకో, రెండు
ఇది
ఇటు పట్టుకో, ఆ చేత పట్టుకోట, పట్టుకో, పట్టుకో, రెండు ఈ రెండు పట్టుకో,
ఓ నువ్వు పట్టుకుంటావా? దా పట్టుకుందిరా, దారా గుండుగా నువ్వు పట్టుకుందిరా. ఏ
గట్టి పట్టుకో.
ఈ కాళ్ళు
ఈ కాలు ఎరదీకుంటే ఏం ఖర్చు లేదు.
పట్టుకో, ఏం కాదులే పట్టుకోట.
అటు పట్టుకో, అట
అట్టా ఇటు చూడు,
పట్టుకో, ఖర్చదులే,
ఇటు నాకు వెళ్ళి చూడు అఖిల, ఇటు చూడు, ఇటు చూడు,
ఖర్చదులే. అక్కడ చూపి, పైకి ఎత్తిట, పైకి ఎత్తు అట్ట.
ఇక్కడ చూడు, ఇటు చూడు, నాకెళ్ళి మొఖం మొఖం చూడు. అట్టా అట్టా ఖర్చులే.
ఎర్రకాయలు
ఇటు చూడు, ఇటు చూడు.
వాచ్చా,
వా భయపడుతుంది.
అవి కొండు గీకుతుంది అని
అలెక్క నువ్వు పట్టుకో,
కాడికి రసీదు తట్నే మొక్కలు.
కొన్ని పట్టుకుంటా.
ఇదో ఇట్ట పట్టుకోవాలట.
అటు పట్టుకో, నువ్వు పట్టుకో, పట్టుకో, రెండు పట్టుకో అట్టా.
పట్టుకో చేత బాగా, అన్ని చేతులతో పట్టుకో ఏట పట్టుకో అట అట్ట.
మూడు చేతులు.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అటు చూడు, ఇటు చూడు అఖిల.
సిపి సిపి.
ఇటు చూడు, కళ్ళు ఇటు చూడు, పైకి చూడు. అట్టా అట్టా. ఇటు పెట్టు, ఇట్ట పెట్టాలా. అట్టా. ఇట్రా, ఇటు తిరుగు.
ఇదో ఈ చేత కంచి పట్టుకో.
ఆ చేతి పట్టుకో, ఒక రెండు చేతులు పట్టుకోరి.
ఒక చేతి పెట్టుకుంటే
అట్ట అట్ట పట్టుకొని సిపిఆల అట్ట చెల్లికి.
ఇటు చూడు, ఇటు చూడు రే.
ఇది జారిపోతుంది. ఇది
జారిపోతుంది కదా.
ఇది పట్టుకుంటా, ఇది పట్టుకో.
అటు పట్టుకో.
నేను ఇది పట్టుకుంటా.
ఏ నువ్వు పట్టుకుంటావరా? నువ్వు పట్టుకుంటావా?
ఇందో ఇట్ట పట్టుకోవాలట, రెండు పట్టుకోవాలా.
అటు పట్టుకోను పట్టుకున్నారా?
ఇదో పట్టుకుందిరా. ఇందా ఇందా
పా పా అట్రా అట్రా పట్టుకుందిరా.
వద్దప్పుడు బాగా పెట్టుకుంటారు,
పట్టుకో.
అట్టుకో, పట్టుకోట.
వద్దప్పుడు బాగా పెట్టుకుంటారు.
అట్టా పట్టుకున్నారా బాకిలుగాడు.
పైకెత్తు పైకెత్తు ఇట పైకెత్తిట.
పేకెత్తు పేకెత్తు
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడరే.
అదో అదో పైకి
రే ఇటు చూడరే గుండు, ఇటు చూడు.
ఇక్కడ.
ఆ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు రే. ఇటురే తలకాయ ఎత్తురా. ఒరే గుండుగా తలకాయ ఎత్తురా. ఇటు చూడరా నాకెళ్ళి. అట్టా.
ఇగో ఎండ్రకాయల నుండి
ఇగో ఎండ్రకాయలు అని చూపెట్టరు, ఇటు చూపెట్టాల ఎండ్రకాయలు.
ఇగో ఎండ్రకాయలు ఎండ్రకాయలు
ఫ్రెండ్స్ ఎండ్రకాయలు ఫ్రెండ్స్ అన్నది.
ఫ్రెండ్స్
ఎండ్రకాయలు
ఎండ్రకాయలు చూడండి,
ఎండ్రకాయలు
ఫ్రెండ్స్,
ఎండ్రకాయలు చూడండి, మా తాత పట్టుకొచ్చింది అన్నండి.
ఫ్రెండ్స్ ఎండ్రకాయలు ఫ్రెండ్స్,
మా తాత తెచ్చింది.
మా తాత తెచ్చిండు.
ఏం తెచ్చిండు?
ఎండ్రకాయ ఎండ్రకాయలు
ఏం తెచ్చిండు?
వచ్చింది, చేపలు తెచ్చింది అన్ని.
ఎండ్రకాయలు తెచ్చిండు, చేపలు తెచ్చిండు అను.
ఎత్తి వస్తాయి.
ఇటు చూడు అఖిల, ఇటు చూడు, తలకాయ పెట్టు. ఇటు చూడు రే,
ఏడపోతుంది?
ఏడబోతుంది అది, పట్టుకో గట్టిగా.
ఎత్తుకు పట్టుకోవాలా?
ఇటు చూడు అఖిల, అబ్బే ఇటు చూడు, పైకి చూడు రే. అట్టా. ఇప్పుడు బాగుపడింది.
పట్టుకుంటావా?
ధైర్యం వచ్చింది అక్కి వాళ్ళ అక్కలు పట్టుకుంటుంటే.
పట్టుకో, ఇది పట్టుకో. ఆడుకునే వాటిని. ఇదిగో వచ్చేయ్. సినిమా ఇదిగో ఇది అదొక పాట.
వాళ్ళు పువ్వు అలా తీసుకోవాలి కదా.
శుభ్రంగా చేసుకోవాలట.
కాలుతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కాలువలో పడినాయి పీతలు,
ఎండ్రకాయ పీత
ఎందుకు ఆపేస్తాడు
ఎండ్రకాయ పీతలు ఫ్రెండ్స్ ఇవి. ఈరోజు అయితే
ఈరోజు?
ఈరోజు ఈ బండి అని చెప్పు లెక్క.
ఫ్రెండ్స్ బ్రౌన్స్ అనగా నువ్వు కూడా
ఈరోజు ఇవన్నీ ఫ్రెండ్స్ అను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్,
ఈ బండి
అఖిల కూర వండుకుంటే బాగుంటాయి.
చెప్పు అఖిల,
కోడి బాగుంటాయి.
బాగుంటాయి.
కూర వండుకుంటే బాగుంటాయా? మీరు తింటారా కూరను? తింటారా?
తింటాం అను.
మసాలా వేసి కూర వండుకుంటే బాగుంటుంది.
జ్వరం వచ్చింది, ఇంకేం జ్వరం వచ్చింది. కడిపిస్తా కడిపిస్తా.
ఇదిగో ఇది కడుపు
ఏడు చూడు స్టూల్ వేసుకుని వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు చూడండి పీతలు బకెట్కి సగం వచ్చినాయి.
అయ్యో అమ్మగారా పీతకాయలు
ఈరోజు పీతల కూర మాకు ఇంట్లో,
ఇంట్లో పీతలు కూడా ఇంట్లో. ఇదిగో ఇదిగో ఇది కట్టకి కలుసుకుంటుంది, బాగా కట్టుకుంటుంది.
పీతల కూర ఇంట్లో కరుచుకుంటుంది. తర్వాత
అదిగో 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 కలుసుకుంది కట్టకాయ కలుసుకుంటుంది. అయ్యో పీకలతో కలుసుకుంటుంది, కట్ట కలుసుకుంటున్నాయి, పట్టుక పట్టుక కలుసుకుంటాయి. కట్టుకొని కలుసుకుంటాయి.
ముందుకు యూట్యూబర్ యూట్యూబర్స్ అవుతారులే.
ఎవరు కలుసుకుని ఉండడానికి అయ్యా నేను పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బొంత కనుగులు పడినాయి అన్నీ. ఏ రాజాయ్ స్వీట్రా?
ఇదని ఫ్రెండ్స్, ఈ మాత్రం మా జబ్బు తెచ్చినట్టు రోజు చేపలు పోతుండు, కష్టపడినాడు. ఈ రోజు ఒక్కరోజు పడినాయి, అందుకే తిన నాకు తినాలని నలక ఊరుతుంది. అందుకే ఈరోజు కూర చేసుకుంటాం తెల్లని.
అందుకు కూర చేసుకుంటావా ఈరోజు? ఎన్ని పడినాయి బొంత కనుగులు? బొంత కనుగులు కదా,
బొందగన్నులు ఆరు పడినాయి ఫ్రెండ్స్.
ఆరు పడినాయా?
ఇసుక దాన్ని ఒకటి పడింది, ఎర్ర అది రొయ్య ఒకటి పడింది ఫ్రెండ్స్.
ఇసుక దాంతో ఒకటి పడింది.
ఎండ్రకాయలు ఎన్ని పడినాయి నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇంటికి రుద్దున్నాము.
చూడండి ఫ్రెండ్స్, చేపలు తుత్తా ఉన్నాడు మా కొడుకు, మా అన్న కొడుకు. వద్దు పర్ర బర్ర బర్రన అంతా బా. దీనికి నూనె మాదిరి ఉంటుంది ఫ్రెండ్స్ చేప, ఇది ఊరినే జారిపోతుంది.
అవును ఫ్రెండ్స్, వెయ్యినైతే బాగా వేయించుతాయి ఫ్రెండ్స్.
బొంత కనుగు.
బాగున్నాయి.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please friends.
Okay bye Anu.
Okay bye friends.
చంపిండు అజయ్ గాడు.
అన్ని బాగున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎండ్రకాయలు అయిపోయినాయి.
ఎంత బాగున్నాయి చూడు.
ఇంకా అఖిలా బాయ్ చెప్పరే.
బాయ్
బాయ్. ఇటు తిరుగు, ఏంది అటు తిరిగి చెప్తుంది, ఇటు తిరిగి చెప్పు.
అట్ట తిరుగు, అట్ట లేరి అందరూ, అట్ట అట్ట అన్నారు అందరూ.
బాయ్ ఫ్రెండ్స్ అన్నారు.
Bye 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 bye
bye రా, బాయ్ చెప్పురా, బాయ్ చెప్పు, బాయ్ అను.
bye.
బా సిగ్గుపడుతుంది. బాయ్ చెప్పు, ఇటు చూడు, bye చెప్పురా,
bye bye అను, బాయ్ అను అను.
బాయ్ చెప్పు అఖిల, బాయ్ చెప్పు, బాయ్
అయిపోతుంది. దొండకాయ.
అయిపోయింది.
బాయ్
ఆడబెట్టి చంపుకోవాలి మళ్ళీ నేను వచ్చలే.
బాయ్ బాయ్.
బాయ్.